Hello friends, Brahmamudi serial July twenty ninth ఎపిసోడ్లో ఏం జరిగిందో చూద్దామండి. లాస్ట్ ఎపిసోడ్లో రాజ్ కావ్య వేసిన ప్లాన్ ఫెయిల్ అవడంతో మళ్ళీ సరికొత్త ప్లాన్ వేసి ఈసారి ఎలాగైనా మనవడిని అపర్ణకు దగ్గర చేయాలని ప్రయత్నాలు అయితే చేస్తారు. ఈరోజైతే ఆ ఆ పిల్లోడి ఇంటికి వచ్చిన తర్వాత బామ్మగారికి జలక్కిస్తాడనమాట. ఈరోజు ఎపిసోడ్లో జరగబోయేది ఇది. ఎపిసోడ్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. ఇప్పుడైతే ఎపిసోడ్లోకి వెళ్ళిపోతాం. రేవతి వాళ్ళ అబ్బాయి టిఫిన్, అమ్మ నాకు టిఫిన్ పెట్టు టిఫిన్ పెట్టు అని ఎంతసేపు అడిగినా ఏదో పరధ్యానంలో ఉంటుంది. తర్వాత వాళ్ళ ఆయన వచ్చి, ఏంటి రేవతి బాబు ఇంత ఇంతసేపటి నుంచి టిఫిన్ పెట్టమని అడుగుతుంటే ఎక్కడ ఏం చేస్తున్నావు అంటే, లేదండి అమ్మ గురించి ఆలోచిస్తాను, జరిగినంత మర్చిపోమని చెప్పాను కదా, మళ్ళీ ఎందుకు గుర్తుపెట్టుకుంటున్నావు అంటే, ఎలాగైనా అమ్మని ఇంకోసారి తలుచుకోవచ్చు అని అనిపించిందండి అని. ఇంకంతా బా ఏం కాదు అంతా బాగానే ఉంటుంది, ముందు బాబు టిఫిన్ అడుగుతున్నాడు పెట్టండి, సరేనా నీకు పది నిమిషాల్లో చేసి పెడతాను అంటుంది. అలా చేసి పెడతాను అనేసి లోపలికి వెళ్ళేలోపు రాజ్ ఫోన్ చేస్తాడనమాట. ఏంటంటే ఈ టైంలో తమ్ముడు ఫోన్ చేస్తాడు, సరే ఏం మాట్లాడతాడో చూడు అని ఎత్తమంటాడు. వాళ్ళు ఫోన్ లిఫ్ట్ చేసి, ఏంటి తమ్ముడు అంటే, ఏం లేదు అక్క నువ్వు ఏమన్నా బిజీగా ఉన్నావా అంటే, లేదు తమ్ముడు అంటే, నువ్వు తొందరగా బాబుని తీసుకొని గుడికి వచ్చేయక్క అంటే, ఏంట్రా నిన్నట్లాగా మళ్ళీ ఏదైనా ప్లాన్ చేస్తున్నావా, అసలుకి కొంపలాట్టుకుంటే వద్దులేరా అంటే, లేదక్క ముందు నువ్వు బాబుని తీసుకొని గుడికి రా అని చెప్తాడు. ఇంకా దాంతో రేవతి స్వరాజ్ని తీసుకొని గుడికి వెళ్తుంది. ఇక స్వరాజ్ దూరంగా ఆడుకుంటూ ఉంటే రేవతి కావ్యరాజులతో మాట్లాడుతూ ఉంటుంది. ఏం చెప్తున్నావు తమ్ముడు, ఆ ఇంటికి మా అమ్మతో పాటు పంపిస్తావా, అది కూడా వాడు నా కొడుకు అన్న సంగతి తెలియకుండా దాచిపెట్టి పంపిస్తారా, అమ్మో నా వల్ల కాదు తమ్ముడు, పొరపాటున అమ్మకు వాడు నా మన వాడు నా కొడుకు అని తెలిసిందనుకో ఇక అంతే సంగతి, నాన్న ఈ నాటకం గురించి తెలిస్తే మా అమ్మ నన్ను జీవితంలో క్షమించదు అని అంటుంది రేవతి కంగారు పడుతూ. వద్దు వద్దు అని వాదిస్తూ ఉంటుంది. ఎవరు చెప్తారు అమ్మకు, అసలు అమ్మకు తెలిసే అవకాశమే లేదు, మనం ఎలాగో చెప్పం కాబట్టి ఆ సమస్య రాదు, పైగా వాడిని చూడక వాడికి ఎంత చక్కగా ఆడుకుంటున్నాడో, అయినా వాడికి ఇంట్లో మహారాజులో బతికే అవకాశం ఉంది, ఇది మొన్న ప్లాన్ నిన్నటి ప్లాన్ ఫెయిల్ అయిందని ఇది కూడా ఫెయిల్ అవుతుందని అనుకుంటున్నావా, ప్రయత్నిస్తే తప్పేంటి అని చెప్పి మొత్తానికి రాజు కావ్య ఇద్దరు కలిసి రేవతిని ఒప్పిస్తారనమాట. అనుకున్నదే భాగంగా రాజు అలా చెప్పగానే రేవతి ఒప్పుకుంటుంది. ఇంతలో అపర్ణాదేవి గుడికి వస్తుంది. దాంతో రేవతిని పక్కకు దాక్కోమని పంపించి రాజ్ కావ్య ఆడుకుంటున్న స్వరాజ్ దగ్గరికి వెళ్తారు. రే స్వరాజ్, నేను చెప్పినట్లు చేస్తే నువ్వు నీ ఫ్రెండ్కి ఇంకా దగ్గర కావచ్చు, తను ఇప్పుడు గుడికి వస్తుంది, నేను ఇంటికి కూడా తీసుకొని వెళ్ళిపోతుంది, మేము చెప్పినట్లు చేస్తావా అంటారు. అమ్మ మా అమ్మ తిడుతుంది అంటాడు స్వరాజ్. మీ అమ్మ లేదురా ఇంటికి పంపించేసాం అంటాడు కావ్య. ఇంటికి పంపించేసాంగా అంటుంది కావ్య. ఇంకా రాజు నవ్వుతూ, మీ అమ్మ లేదు అనగానే బుల్లి స్వరాజ్ బిల్డప్ పెరిగిపోతుంది, అయినా అవునా అయితే ఏమైనా చేస్తాను, ఇప్పుడు చెప్పండి ఏం చేయాలి అంటాడు బిల్డప్ కొడుతూ. ఇంకా అపర్ణాదేవి పూజ పూర్తి చేసుకొని బయటికి రావడం చూస్తాడు రాజు. రే రాకెట్లో వెళ్ళి మీ ఫ్రెండ్ని గుద్దేయని పంపిస్తాడు ఆ బుల్లి స్వరాజ్ని. ఇక ఆ రా ఈ రాజ్ కావ్యలు రేవతి పక్కకు చేరి అంతా చూస్తూ ఉంటారు షార్ట్గా. ఇంక ఈ బాబు ఏమో వెళ్ళి అపర్ణాదేవి స్పీడ్గా వెళ్ళి గుద్ది చూ తిరిగి చూసేసరికి, ఒరే ఫ్రెండ్ నువ్వా అంటుంది అపర్ణాదేవి. ఫ్రెండ్ నువ్వా అంటూ నటిస్తాడు ఈ పిల్లోడు కూడా.
ఇంకా స్వరాజ్ అపర్ణాదేవితో పాటు మాట్లాడప్పుడు అందరూ రేవతి ఏంట్రా ఎప్పుడు చూసినా గుద్దుతూ ఉంటావా, ఎటొకటి పరిగెత్తూనే ఉంటావా, అసలు ఏం చేస్తున్నావురా అని అడుగుతుంది అనమాట అపర్ణాదేవి. చాటుగా వీళ్ళిద్దరు ముగ్గురు చూస్తూ ఉంటారు రాజ్ కావ్య రేవతి. నువ్వు ఒక్కడివే ఉన్నావేంట్రా నా అపర్ణాదేవి బాబును అడుగుతుంది. వాడు కూల్గా మా అమ్మ నేను ఒక్కటే కాదు ఫ్రెండ్, మా అమ్మతో కలిసి వచ్చాను, నేను అలా కిందకి వెళ్ళి పైకి వచ్చేలోపు మా అమ్మ తప్పిపోయింది అంటాడు. అవునా మీ అమ్మ తప్పిపోయిందా అని అపర్ణాదేవికి మాట నవ్వు వస్తుంది అనమాట వాడు అలా మాట్లాడేసరికి. సరే అలా కూర్చో మీ అమ్మ వచ్చేదాకా అని చెప్పి పక్కన కూర్చోబెట్టి ప్రసాదం తినిపిస్తూ ఉంటుంది. తినిపిస్తుంటే వీళ్ళు చాటుగా చూసి మురిసిపోతూ ఉంటారు. ఇంకెంతసేపటికి రాకపోతే అప్పుడు అపర్ణాది సరే రా పద నేను పోలీస్ స్టేషన్లో అప్పగిస్తే మీ అమ్మను వాళ్ళే తీసుకు తీసుకెళ్ళిపోతారులే అని అంటుంది అపర్ణ. అపర్ణాదేవి పోలీస్ స్టేషన్ పేరెత్తగానే రేవతి కంగారు పడుతుంది. తమ్ముడు అమ్మ పోలీస్ స్టేషన్ అంటే మనం దొరికేస్తాం, ఏదో ఒకటి చేయండి అని కావ్య వాళ్ళతో అనగానే రాజ్ కావ్య అపర్ణాదేవి దగ్గరకు వెళ్ళిపోతారు కంగారుగా. తీరా అపర్ణాదేవి రాజ్ కావ్యను చూసి మీరేంటి ఇక్కడ మళ్ళీ ఏదైనా ప్లాన్ చేశారా అంటే కోపంగా మాట్లాడుతుంది. అబ్బే మాకంత ధైర్యం ఎక్కడుందమ్మా, నిన్న జరిగిన దానికే మేము చాలా భయపడుతున్నాం, ఊరికే గుడికొచ్చాం, అదేంటి అది అలా మాట్లాడుతున్నారు అంటుంది కావ్య కవర్ చేసుకోవడానికి. మళ్ళీ ఆ స్వరాజ్ గడు తప్పిపోయాడు అని పోలీస్ స్టేషన్లో అప్పగిద్దామని అపర్ణాదేవి అంటే వద్దు, మన ఇంటిలో సొల్యూషన్ మన ఇంట్లో ఉన్నప్పుడు పోలీస్ స్టేషన్కి ఎందుకమ్మా అంటాడు రాజ్ మాటజారి. అదేం లేదు అత్తయ్య, మన ఇంట్లో అప్పు ఉంది కదా, తనకు అప్పగిస్తే తనే చూసుకుంటుంది కదా అని తెలివిగా స్వరాజ్ని ఇంటికి తీసుకెళ్లే ప్లాన్ చేస్తారు. ఏ అవును నేను వీటి పోలీస్ స్టేషన్కి తీసుకెళ్తున్నానని మీకెలా తెలుసు అంటే మీరు ఇందా అనేసి మాట్లాడుకుని మేము విన్నాంలే అమ్మా అంటాడు అనమాట రాజు. ఇంకా రేవతి కూడా అపర్ణాదేవి చూడకుండా బయట చెప్పి బుల్లి చిన్న బాబుని ఇంటికి తీసుకెళ్ళిపోతారు. ఇంకా అప్పటికే ఇందిరాదేవి గారు భర్త వాళ్ళ ఆయన సీతారామయ్య గారితో మన రేవతి దగ్గరలోని బస్తీలోనే ఉంటుంది బాబా, డబ్బు సాయం చేద్దామని వెళ్తే అమ్మ కోసం డబ్బులు ఏమవుతూ నాకు అమ్మ కావాలని అమ్మ తాపత్రయం కోసం ఏడుస్తుంది, ఆడపిల్ల కదా అలాగే ఉంటుందిలే, వాళ్ళ అమ్మ స్థానం కా అమ్మ మనసులో స్థానం కావాలంటుంది అని చెప్తూ ఉంటుంది. అంత బాధగా విన్న సీతారామయ్య మరి రేవతి నా అపర్ణ ఎలా కలపాలనుకుంటున్నావు చిట్టి అంటాడు. తెలియదు బావా, కానీ వీలైనంత తొందరలో రేవతి కొడుకుని అపర్ణకు దగ్గర చేసి వాడిని ఇంటికి తీసుకురావాలి, అప్పుడే మనం ఏదైనా చేయగలం అంటుంది ఇందిరాదేవి గారు. ఇంతలోనే బా చిన్న బాబు ఆ ఇంట్లో అడుగు పెడతాడు. వాడు అడుగు పెట్టగానే ఇందిరాదేవి ఆ ఇల్లు కంపించినట్లుగా ఫీల్ అయ్యి ఏంటి ఏదో ఇల్లు కదిలినట్టు బావా ఇంకేదైనా అనిపించిందని వాడు ఆయన అంటుంది. లేదంటాడు. ఏదో ఉపద్రవం రాబోతుంది బావా, నా మనసుకి ఏదో తేడాగా ఉంది అంటుంది. నా ఇంకా తీరా బాబు ఇంట్లో ఎగిరి గెంతుకుంటూ ఇంటికి వచ్చేస్తాడు. తిరుగుతుంటే ఇంట్లో వాళ్ళందరూ ఏంటి ఈ బాబు ఇక్కడ ఉన్నాడు, ఎవరి బాబు అంటూ చూస్తూ ఉంటారు. అయితే రాజు కావ్యలు ఇంత ప్లాన్ చేసి పులి స్వరాజ్ని అపర్ణాదేవి ఇంటికి పంపించాలని అనుకున్నారు. కానీ అక్కడ వాళ్ళు ఊహించిన విషయాలు చాలానే ఉన్నాయి. ఏంటంటే ఇంకా రుద్రాణి ఏమంటుందంటే ఈ బాబు ఎవరు అంటే పంపతీసి మా అన్నయ్య ట్విస్ట్ ఇచ్చినట్టు మా వదిన కూడా ఇచ్చిందా ఏంటి అంటుంది అనమాట. అప్పుడు రాహుల్ అంటాడు ఊరుకో మమ్మీ, పెద్ద అత్తయ్య అలాంటిది కాదు, అలా మాట్లాడుకొని కంట్రోల్ చేస్తాడనమాట. ఇంకా బాబు ఇల్లంతా తిరుగుతూ ఉంటాడు.
ఇంకా ఈ వీళ్ళు ఉన్నారు కదా, నిజానికి స్వరాజ్కి మొదటిసారి కావ్యతో పాటు స్వప్న అప్పుని కూడా చూశాడు కదా. ఇంకోవైపు రేవతిని చూడటానికి దొంగతనంగా వెళ్ళే ఇందిరాదేవి స్వరాజ్కి తెలుసు. దాంతో ఇక మామూలుగా లేదు. కమింగ్ అప్లో ఏం జరుగుతుందంటే, అపర్ణ వచ్చి ఎవరి బాబు అని అడిగితే, ఏం లేదండి వీడు నా ఫ్రెండ్, గుళ్ళో తప్పిపోయాడు, వాళ్ళ అమ్మ కనిపించట్లేదు, అందుకని మన ఇంట్లో అప్పు ఉంది కదా అందుకని తీసుకొచ్చాను అని వాళ్ళ ఆయనకు ఇంట్లో వాళ్ళకి చెప్తుంది. కానీ బామ్మగారు మాత్రం వాడి తెలుసు కాబట్టి ఇంట్లో ముసుగు కప్పుకొని తిరుగుతూ ఉంటారనమాట. ఇంకా తీరా వాడు చూసి తాతమ్మ అని పిలుస్తాడు. పిలిచేసరికి అప్పటికే తల మీద ముసుగు వేసుకొని ఆ అబ్బాయి తెలియకుండా తిరుగుతున్న ఇందిరాదేవిని చూస్తాడు. చూసేసి ఇంకా ఏంటి తాతయ్య అని గుర్తుపట్టి పిలుస్తాడు. తాతమ్మ అని పిలుస్తావు ఏంటంటే, తాతమ్మ తాతమ్మ అని పిలవక మరి ఏమని పిలవాలి అని ఎదురు మాట్లాడతాడు అనమాట ఆ బాబు. ఇంక ఇంట్లో అంతా ఆశ్చర్యపోతూ ఉంటారు. మరి చూద్దాం రేపటి ఎపిసోడ్లో ఏం జరుగుతుంది. అలాగే అప్పు కావ్య కూడా, అప్పు అండ్ స్వప్న కూడా ఈ బాబుని ఎక్కడో చూసినట్టుందే అన్నట్టుగా చెప్తూ ఉంటారు. మరి ఎలాంటి ట్విస్టులు జరుగుతాయి ఏంటి అనేది రేపటి ఎపిసోడ్లో చూద్దామండి. ఈరోజు ఎపిసోడ్ ఇక్కడితో అయిపోయింది. ఎపిసోడ్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. ఇప్పటివరకు నా videos thank you so much for watching.